అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంగళగిరి కాటన్ చీరలో వైట్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం గ్రామం అండి, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ప్యూర్ కాటన్ అండి, మంగళగిరి కాటన్ అండి. చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇవి చేనేత మగ్గాల మీద తయారు చేసిన హ్యాండ్లూమ్ చీరలండి. చూడండి, ఇది ఇది పళ్ళు వస్తుందండి. ఇది చీరంతా చిన్న చిన్న, ఇది చూడండి ఇలాగ సారలు ఉంటాయండి, చిన్న చిన్న సారలతో వైట్ చీరలు అండి ఇవి. బ్లౌజ్ మనకి ఎల్లో ఇచ్చాడండి. చూడండి, లెమన్ ఎల్లో అండి బ్లౌజ్. చీరలు అయితే చాలా అద్భుతంగా ఉంటాయండి, ప్యూర్ క్వాలిటీ అండి ఇది. కేవలం చీర పన్నెండు వందల రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలాంటి చీరలు అన్నీ వైటే ఉన్నాయండి, ఒకసారి చూడండి. ప్యూర్ కాటన్ అండి ఇది. ఇది మగ్గాల మీద తయారు చేసిన చేనేత చీరలు అండి ఇవి. పాలకోవల్లాగా ఉంటాయండి చీరలు, దాంట్లో డౌట్ లేదండి, ఎందుకంటే అంత క్వాలిటీగా ఉంటాయండి చీరలన్నీ కూడా. చాలా లైట్ వెయిట్ అండి, స్పెషల్గా తయారు చేయించిన చీరలు అండి ఇవన్నీ కూడా. ఇది సమ్మర్ కాటన్ అండి, మనకి సమ్మర్లో చాలా బాగుంటుందండి ఇది. చూడండి, ఇది ఇది లైట్గా మనకి జరీ అంచిచ్చి ఇచ్చారండి. ఇది ఇది పళ్ళు వస్తుందండి. ఇది ఇలా పళ్ళు వస్తుందండి మనకి. చీర మొత్తానికి ఇలా స్ట్రైప్స్ ఉంటాయండి. చూడండి, ఇలా ఉంటుందండి. అన్నీ కూడా చేనేత మగ్గం మీద తయారు చేసిన చీరలండి ఇవి. ఇవి ఖచ్చితంగా మీరు నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి చీరలు ఇవి, ఎందుకంటే ప్రతి చీర ఆణిముత్యాలు అంటే అండి ఇవి మనకు చాలా బాగుంటాయండి ఇవి. ప్యూర్ కాటన్ అండి ఇది, ప్యూర్ కాటన్, హ్యాండ్లూమ్ కాటన్ అండి. మళ్ళీ చేనేత మగ్గాల మీద తయారు చేసిన చీరలండి ఇవి. చూడండి, ఇందాక మనం చూసామండి ఈ చీర, సేమ్ అయ్యే చీరలు మూడు చీరలు ఉన్నాయండి, నాలుగు చీరలు ఉన్నాయండి. ఇది బ్లౌజులన్నీ కూడా లెమన్ ఎల్లో వచ్చినాయండి. చూడండి, నాలుగు చీరలు ఉన్నాయండి మా దగ్గర, లెమన్ ఎల్లో వస్తాయండి బ్లౌజులు, లెమన్ ఎల్లో అండి. మనకి స్ట్రైప్స్లో రెడ్ లెమన్ ఎల్లో అండి, సార్ల కింద వస్తాయండి ఇవి. చీర పన్నెండు వందల రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, నాలుగు చీరలు కూడా మీకు చూపిస్తున్నానండి ఇప్పుడు.
ఇది కూడా ఆ టైపేనండి. రెడ్ లెమన్ ఎల్లో కాంబినేషన్ అండి ఇది. ఇది కూడా రెడ్ లెమన్ ఎల్లో, ఇది మెరూన్ రెడ్ అండి, లెమన్ ఎల్లో కాంబినేషన్ అండి. చూడండి మొత్తం బ్లూ అండి ఇది. చీర మొత్తం బ్లూ ఉంటుందండి. మనకు బ్లౌజ్ కూడా బ్లూ వస్తుందండి. చూడండి ఇది బ్లూ అండి, చీర బ్లూ అండి, బ్లౌజ్ కూడా బ్లూ వస్తుందండి మనకి. చూడండి ఇది బ్లూ బ్లౌజ్ అండి. కాంబినేషన్లు అన్నీ బాగుంటాయండి. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ చీరలండి, చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. చేనేత వస్త్రాలు చల్లని నేస్తాలండి. ఈ చీరలన్నీ కూడా మన నేస్తాలండి, మన స్నేహితులండి ఇవన్నీ కూడా. చూడండి చేనేత వస్త్రాలు చల్లని నేస్తాలండి ఇవి. తయారీ చాలా తక్కువగా ఉన్నదండి. వాటి గురించి నేను ఎక్కువగా మీకు అందించలేకపోతున్నానండి. ఎందుకంటే నెయ్యడం ఈ ఎండలకి చాలా తక్కువ అవుతాయండి నేతలు కూడాను. చూడండి ఇది ఇది పళ్ళు వస్తుందండి మనకి. బ్లూ కలర్ ఏమో జాకెట్ వస్తుందండి. చీర జాకెట్లేనండి అన్నీ కూడా. చీర కడితే మాత్రం చాలా అందంగా ఉంటాయండి ఇవి. చాలా గట్టి నేతలు కూడా మంచి నేతలండి ఇవి. స్పెషల్గా తయారు చేయించాం కాబట్టి మెత్తగా చాలా బాగుంటాయండి ఇవి. ప్రతి ఒక్కరూ కూడా తీసుకోవాల్సిన చీరలండి, చేనేత చీరలండి. చూడండి అన్నీ వైట్ చీరలండి. అంటే లోపల బ్లూ ఉన్న వల్ల మీకు ఇలా కనపడుతుందండి, లేదా వైట్ చాలా బాగుంటుందండి. ఇది ఇలా కనపడుతుందండి వైట్. ఇదంతా మిల్క్ వైట్ అండి, మొత్తం మిల్క్ వైట్ చీరలండి అన్నీ కూడా. ఇది సిమెంట్ కలర్ అండి. ఇది మనం ఇంతకు ముందు చూసామండి. ఇదంతా సిమెంట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. చూడండి సిమెంట్ కలరు, స్ట్రైప్స్ అంతా సిమెంట్ కలర్ అండి. మనకు బ్లౌజ్ కూడా సిమెంట్ కలర్ వస్తుందండి. ఇది కలర్ సిమెంట్ అండి లోపల బ్లౌజ్. ఇప్పుడు లెమన్ ఎల్లో గ్రీన్ అండి ఇది కాంబినేషన్. ఇది పళ్ళు అండి. మనకి గ్రీన్ బ్లౌజ్ వస్తుందండి దీనికి. చూడండి గ్రీన్ బ్లౌజ్ అండి. చీర అయితే కాంబినేషన్ విషయంలో చాలా బాగుంటాయండి.
కాటన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా బాగుంటుందండి ఇది కాటను. ఎందుకంటే దీనికి కలర్స్ కూడా వెయ్యరండి, వైట్ కాబట్టి మాకు డైరెక్ట్ వచ్చిందే మీకు తయారు చేసేస్తామండి. ఇది లెమన్ ఎల్లో అండి. చూడండి, ఇది పళ్ళు అండి. ఇది మనకి బ్లౌజ్ మెరూన్ ఇచ్చారండి. చీర అంతా లెమన్ ఎల్లో స్ట్రైప్స్ వస్తాయండి. ఇంక ఇలాగ వచ్చినాయి మనకి కింద అంచు అండి, పైన అంచు వచ్చిందండి. సిమెంట్ కలరు మెరూన్ అండి అంచులు. ఇది మళ్ళీ బ్లూ కలర్ అండి. ఇంతకుముందు చూసామండి బ్లూ. చూడండి, ఇది ఇంతకుముందు చూసిన చీరేనండి. దీనికి కూడా బ్లౌజ్ మనకు బ్లూ వస్తుందండి. నేను మీకు వాట్సాప్కి మాకు పెడితే మీకు ఫోటోలు పంపిస్తానండి. ఈ చీరలో మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇది ప్లెయిన్ చీర అండి. ఇది చూడండి, కింద వైట్ అంచు వచ్చిందండి. మనకి చీర కలర్ ఇదండి. మనకి పళ్ళు మాత్రం ఈ టైప్ వచ్చిందండి. చూడండి, బ్లౌజు ఈ కలర్ వచ్చిందండి. ఇదండి. ఇది కూడా మంగళగిరి కాటనేనండి. ఇది ఇది చీర జాకెట్టేనండి. ఈ ప్లేన్ అండి, అన్నీ ఒకటే రంగులండి, కొద్ది ఇంచుమించండి. చూడండి, ఇది ఇలాగ వస్తుందండి. ఇది ఇది ప్లెయిన్ అండి. ఇది ప్రతి ఒక్కరూ చేనేతను ప్రోత్సహించండి, అభిమానించండి, ఆదరించండి. ఎందుకంటే ప్రతి చీరలోనూ చేనేత కార్మికులు కష్టం ఉంటుందండి. మీరు ఈ చీరలు తీసుకుంటే మాత్రం ఒక చేనేత కార్మికులకి మీరు సహాయం చేసినట్టేనండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేనేతను ప్రోత్సహించండి, అభిమానించండి, ఆదరించండి. ఈ చీరలన్నీ నచ్చాయి అనుకుంటున్నామండి. జై హింద్, నమస్కారం అండి.